Right right breaking చూస్తున్నాం. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికే తెలంగాణలోని పది జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. పన్నెండు జిల్లాలకు ఆరెంజ్, పదకొండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలుచోట్ల రహదారులు తెగిపోవడంతో ఇక రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. ప్రాజెక్టు జలకలను సంతరించుకున్నాయి. పంట పొలాలు నీట మునిగాయి. రైట్, ఇవాళ రేపు జీహెచ్ఎంసీలో వర్షాలు దంచి కొడతాయని వాతావరణ కేంద్రం తెలియజేసింది. ఇక జీహెచ్ఎంసీ వ్యాప్తంగా రెడ్ అలర్ట్ జారీ చేశారు. జీహెచ్ఎంసీ ఎమర్జెన్సీ బృందాలు అప్రమత్తమయ్యాయి. ఇక డ్రైనేజీలు మూసి ఉంచాలని బల్దియా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావాలని అధికారులు సూచించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ప్రస్తుతం ఇప్పటికే వాతావరణ శాఖ కూడా అన్ని విధాలుగా ప్రభుత్వానికి అధికారులకి మరియు ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే రాబోయేటువంటి డెబ్బై రెండు నలభై ఎనిమిది గంటల్లో కూడా భారీ వర్షాలు పడతాయని చెప్పేసి చెప్పింది. అలాగే జీహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ సందర్భంగా ముందస్తుగా హెచ్చరికలు జారీ చేసింది. దీని ఏ విధంగా చూడొచ్చు, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పటికే జిహెచ్ఎంసీయే కాకుండా దాదాపుగా ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగానైతే వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం, పలు జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ ని, ఆరెంజ్ అలర్ట్ ని, అదే విధంగా రెడ్ అలర్ట్ ని కూడా జారీ చేయడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే ఇటు హైడ్రా అధికారులు, అంతేకాకుండా ట్రాఫిక్, డిఆర్ఎఫ్ అధికారులు ఎక్కడికక్కడ కూడా తమ సేవలను అందించేందుకు పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు గంటలు కూడా వారు డ్యూటీలో ఉంటున్నట్లుగానైతే తెలుస్తోంది. ఇంకా ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే ఏదైతే ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితులలో ఈ యొక్క మ్యాన్ హోల్స్ ఏవైతే తెరిచి ఉంచే ప్రమాదం ఉంది కాబట్టి సో అట్లాంటి ప్రాంతాల్లో కొంతవరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైతే నీరు నిలిచిపోయి ఉంటుందో కొంతవరకు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలలో ఎప్పుడు చూసినా కానీ డ్రైనేజీలు అనేటివి పొంగి పొర్లుతూ ఉంటాయి. ఆ సమయంలో కొంతవరకు వరద నీరు చేయడంతో మరింత ఇబ్బంది కలిగే అవకాశంతో ఆ యొక్క డ్రైనేజీలు తెరిచి ఉంచుతారు. కానీ ఈసారి మాత్రం డ్రైనేజీలను మూసి ఉంచాలి అంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ ఎందుకంటే ఆ ఈ సమయం ఏదైతే ఉందో ఉదయం సమయంలో చాలా ఎక్కువగా జనాలు ఆ వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఆ ప్రాంతాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉండడంతో కాస్త అవసరం అయితేనే, అత్యవసరం అయితే మాత్రమే బయటకు రావాలి, లేదా ఇంట్లో ఉంటే తమ పనులు చేసుకోవాలంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈ ఆ పూర్తి స్థాయిలో ఏదైతే ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఇప్పటికే ఇటు మణికొండ ప్రాంతం కావచ్చు, కొండాపూరు, హైటెక్ సిటీ ప్రాంతాల్లో ఏవైతే కంపెనీస్ ఉంటాయో ఆ కంపెనీస్ కూడా ముందుగానే ముందస్తు హెచ్చరికలు అనేది జారీ చేశారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా చెప్పారు. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ యొక్క ట్రాఫిక్ అనేది జామ్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంతవరకు ఆ ఆ ట్రాఫిక్ జామ్లు అనేటివి కంపెనీస్ లో ఎక్కువ పనిచేసే ఎంప్లాయీస్ వారి బైక్స్ కావచ్చు, వారి వాహనాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ యొక్క ట్రాఫిక్ జామ్లు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ పరిస్థితి నుండి కొంతవరకు తగ్గించేందుకైతే ఆ కంపెనీస్ కు ఇప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా కోరిన పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లోనైతే ఇప్పటికే స్కూల్స్ కు ఒంటిపూతబడి కొన్ని స్కూల్స్ కు అయితే సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. ముప్పు ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికైతే పూర్తి స్థాయిలో మూడు రోజుల పాటు కూడా సెలవులు ఇచ్చిన పరిస్థితి. సెలవులు ఇచ్చారు కదా అని చెప్పేసి పిల్లలు బయటకు పిల్లల్ని బయటికి పంపించడం కావచ్చు, షాప్లకు పంపించడం, ఆడుకోవడానికి పంపించడం చేయవద్దు అంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. ఎప్పటికప్పుడు కూడా ఆ ముప్పు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా సమాచారం అందించాలని, అంతేకాకుండా ఇటు జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్, హైదరా టీంలకు కూడా సమాచారం ఇస్తూ వారితో సంప్రదింపులు జరపాలని కూడా ఆ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పూర్తి స్థాయిలో హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఉదయం నుండి వర్షం పడుతూనే ఉంది. అంతేకాకుండా నిన్న రాత్రి నుండి కూడా డిఆర్ఎఫ్ టీం కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ టీం కావచ్చు, పూర్తి స్థాయిలో వారి యొక్క శ్రమ అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడ నీరు ఆ, నిలబడినా కానీ వారు వెళ్ళి వెంటనే ఆ యొక్క ప్రాంతాన్ని, అలా నీరు నిలిచిన ప్రాంతాన్ని, ఆ పరిస్థితిని కూడా మానిటర్ చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరో ఆ నలభై రెండు గంటలు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశాలు ఉండడంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి అధికారులకు సహకరించాలని కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Likhitha
సాయి,
right Likhitha right Likhitha ప్రస్తుతం చూసుకున్నట్టయితే రీసెంట్గా చూసుకున్నట్టయితే నిన్న మొన్న చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రధానంగా ఏదైతే ముంపు ప్రాంతాలను కూడా పర్యటించారు. అయితే పర్యటించినటువంటి తర్వాత కూడా అధికారులు ఏమన్నా చర్యలు చేపట్టారా? ఎందుకంటే దాదాపుగా చూసుకున్నట్టయితే అమీర్పేట కానీ, పంజాగుట్ట కానీ, ఈ ఖైరతాబాద్ తదితర ప్రాంతాల్లో కూడా పూర్తిగా మునిగిపోయే పరిస్థితి కనబడింది. ఎందుకంటే కొంచెం కొన్ని బస్తీల ఏరియాలో కూడా పూర్తిగా ఇల్లు కూడా మునిగిపోయే పరిస్థితి కనబడింది. ఇప్పుడు అలాంటి సంఘటనలు ఏది జరగకుండా అధికారులు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా మనకు సమాచారం ఉందా?
ఖచ్చితంగా సార్, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని కూడా అక్కడి స్థానికులు కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి. ఎవరు
<laughs>
ప్రజలు అనంతరం అధికారులతో పెట్టారు. ఎవరికి కూడా నీరు అంతేకాకుండా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో నీరు పోయే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు కూడా సేవలు అనేటివి అందించాలి. గతంలో ఏదైతే ఏర్పడిన పరిస్థితి ఉందో అది మరొకసారి రిపీట్ కాకుండా చూసుకోవాలంటూ కూడా సీఎం ఇప్పటికే అధికారులకు సూచనలు అందించడం కావచ్చు. అదేవిధంగా ఈ రోజు చూసుకున్నట్లయితే మొత్తానికైతే పొద్దున్న నుండి పడుతున్న వర్షం ఏదైతే ఉందో ఆ వర్షానికి ఎక్కడ కూడా నీరు ఆగకుండా చూసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసుకుంటే ఈ యొక్క పంజాగుట్ట కావచ్చు, అదేవిధంగా అమీర్పేట, కృష్ణానగర్ ప్రాంతాల్లో చాలా వరకు నీరు అనేది నిలిచిపోతూ ఆ ప్రాంతాల్లో ఎప్పుడు నీరు అనేది ప్రవహిస్తూ ఉంటుంది. దాని వలన చాలా వరకు ట్రాఫిక్ జామ్లు అనేవి జరుగుతుంటాయి. అవి ప్రధాన సెంటర్లుగా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇటు కూకట్పల్లి నుంచి వచ్చేదైనా, అటు ఎల్బీ నగర్ నుంచి వచ్చేదైనా, సికింద్రాబాద్ నుండి వచ్చే వాహనాలన్నీ కూడా అక్కడ నిలిచిపోవడంతో కొంతవరకు ఇబ్బంది అనేది పరిస్థితులు అయితే ఉంటాయి. సో దీంతో ఇప్పటికే ఈ సమస్యకు సంబంధించి అధికారులు కూడా దానికి తగ్గట్టే చర్యలు తీసుకోవడం కావచ్చు. అండ్ అంతేకాకుండా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు, పరిస్థితులన్నిటినీ కూడా అదుపులో వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి స్థాయి నివేదిక కూడా అందిస్తామంటూ చెప్తున్నారు.
రైట్ లిఖిత, రైట్ లిఖిత ప్రస్తుతం అధికారులకు కూడా దాదాపు ఈ యొక్క వర్షాలు పడుతున్న నేపథ్యంలో, భారీ వర్షాలు సూచిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అలాగే ప్రభుత్వ అధికారులకు సంబంధించి కూడా ఎటువంటి లీవ్స్ తీసుకురాకూడదని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చారు. Right Likhitha, thank you thank you very much. అది ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ తిరుపతి కూడా సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అండ్ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎలాంటి చర్యలు